Hi friends, welcome to my channel. Jio నుండి మనకు ఒక భారీ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా ఇంటి నుండి పనిచేసుకునే అవకాశం అనమాట. దీనికి అసోసియేట్ ఉద్యోగాలకు రిలీజ్ చేస్తున్నారు. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. అండ్ జీతం మీకు నెలకు లక్ష రూపాయల వరకు వస్తుందంట. అండ్ మీకు ఎలాంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే జియో హోస్టర్ డాట్ కామ్కి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చండి ఈ డీటెయిల్స్. ఫస్ట్ ఇది ఏంటంటే బిజినెస్ డెవలప్మెంట్ అసోసియేట్ రోల్ అనమాట. లొకేషన్ రిమోట్ అంటున్నారు. సో మనం ఎక్కడి నుంచి అయినా, ఇంటి నుండి అయినా కూడా పని చేసుకోవచ్చు. Package twelve lakhs per annum. So మీకు twelve lakhs per annum, yearly twelve twelve lakhs అంటున్నారు. సో మీకు మంత్లీ వన్ ల్యాక్ శాలరీ వస్తుందన్నమాట. Job type full time. Last date for apply online twenty first July వరకు కూడా టైం ఉందండి. సో ట్వంటీ ఫస్ట్ వరకు మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. అసలు ఇదేంటంటే Jio Hoster is dynamic and rapidly growing hosting company committed to providing top notch web hosting solutions to business of all sizes. So ఇదేంటంటే హోస్టింగ్ కంపెనీ. దీనికి మనము వెబ్ అప్లికేషన్స్ క్రియేట్ చేస్తారు కదా, వెబ్సైట్స్, ఇవన్నీ కూడా వీళ్ళు హోస్ట్ చేస్తారనమాట. Providing top notch web hosting solutions to businesses అంటున్నారు. సో ఎవరైతే బిజినెస్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి వెబ్సైట్స్ క్రియేట్ చేసుకోవడానికి వీళ్ళు హోస్ట్ చేస్తారనమాట. ఈ వర్క్ ఉంటుందన్నమాట. దీనికి రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయి అంటే లీడ్ జనరేషన్ అండ్ ప్రాస్పెక్టింగ్ ఉంటుందండి. అంటే మీరు potential clients and business through market research and targeted outreach. So మనము బిజినెస్ మార్కెట్లో ఎలా ఉందనేది రీసెర్చ్ చేయాలి, టార్గెట్ని రీచ్ అవ్వాలన్నమాట. Develop and implement strategies to generate lead and build robust sales pipeline. So మంచిగా సేల్ అవ్వాలంటే మనము ఇంప్లిమెంట్ చేయాలి అండ్ డెవలప్మెంట్ కూడా చేయాలన్నమాట దానికి కావాల్సినట్టుగా. Client acquisition, engage with prospect to understand their hosting needs and present Jio Hoster solution effectively. So మనము ఏమేమి హోస్ట్ చేయాలి, దానికి అవసరాలు ఏమేమి ఉంటాయి అనేది engage with prospect to understand their hosting needs. So వాళ్ళ అవసరాలని బట్టి మనం ఎంగేజ్ చేస్తూ ఉండాలని చెప్తున్నారు. Conduct product demonstrations and presentations to showcase the benefits of our hosting services. So demonstrations, presentations conduct చేయడం వల్ల వాళ్ళకి ఆ బెనిఫిట్స్ అనేవి మనం తెలియజెప్పొచ్చు అనమాట. Collaborate with the sales team to close deals and achieve revenue targets. So sales టీమ్స్తో కలిసి మీరు ఇవి రెవెన్యూ టార్గెట్స్ అనేవి రీచ్ అవ్వాలన్నమాట. అండ్ రిలేషన్షిప్ బిల్డింగ్ అనేది మెయింటైన్ చేయాలండి. రిలేషన్షిప్ విత్ ఎగ్జిస్టింగ్ క్లయింట్స్తో మంచిగా ఉండాలి. అండ్ వేరే వాళ్ళు, కొత్త వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళు సాటిస్ఫాక్షన్ అనేది చూపించాలి. సో ఆ విధంగా మనము రిలేషన్ మెయింటైన్ చేయాలని చెప్తున్నారు. మార్కెట్ ఇంటెలిజెన్స్ అంటే ఏం లేదు, ఇప్పుడు ఇండస్ట్రీలో మార్కెట్లో ఎలా ఉంది ట్రెండ్, ఏమి ట్రెండ్స్ ఫాలో అవుతున్నారు, ఏ కాంపిటీటర్ యాక్టివిటీస్ ఏంటి, ఇవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేయాలన్నమాట. సో అప్ టు డేట్ మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉండేటట్టు చూసుకోవాలి. Provide insights and feedback to the management team for continuous improvement of our product.
products and services. అంటే మనం ఫీడ్బ్యాక్ ఇవ్వడం ద్వారా మేనేజ్మెంట్కి మనం రెక్టిఫై చేసుకోవచ్చు ఏమైనా ఉన్నా కూడా ప్రాబ్లమ్స్ అనేవి. సో ఈ విధంగా అనమాట ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వటం వల్ల మనం ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. సేల్స్ ఒకవేళ అది మంచిగా లేదనుకోండి, మనం రెక్టిఫై చేసుకోవచ్చు ఈ విధంగా అనమాట. Sales reporting and analysis: maintain accurate and up to date record sales activities and customer interactions. So reports అనేది కరెక్ట్గా మెయింటైన్ చేయాలి, ఒక సిస్టమేటిక్గా ప్రాపర్ వేలో మెయింటైన్ చేయాలన్నమాట. And analyze sales data to identify trends, evaluate performance and make data driven recommendations. So data అనేది ఐడెంటిఫై చేయడానికి, ట్రెండ్స్ నేర్చుకోవడానికి, ఇవన్నిటికీ కూడా ఉంటుంది. అనలైజ్ చేయాలని చెప్తున్నారు. క్వాలిఫికేషన్స్ ఏం కావాలి? Bachelor's degree in any stream అంటున్నారు. సో బ్యాచిలర్స్ డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. Strong communication and interpersonal skills, communication skills compulsory ఉండాలండి. Ability to work independently and collaboratively in a team environment. So మీరు ఇండిపెండెంట్గా కూడా వర్క్ చేసేటట్టు ఉండాలన్నమాట. Excellent negotiation and presentation skills అనేది ఉండాలి సేల్స్ కాబట్టి. Familiarity with the hosting industry and technical concept is a plus. ఒకవేళ మీకు హోస్టింగ్, ఇప్పుడు ఇది మనకి జాబ్ హోస్టింగ్ గురించి కాబట్టి మీకు ఐడియా ఉంటే మీకు చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. Self motivated and goal oriented mind set ఉండాలన్నమాట. You must have personal portfolio website ఉండాలి. పోర్ట్ఫోలియో వెబ్సైట్ లేకపోతే మీరు కంపల్సరీ క్రియేట్ చేసుకోవాలంట. అది ఎలా క్రియేట్ చేసుకోవాలి తెలియకపోతే ఇక్కడ "You can follow tutorial watch now" అని ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే మీకు క్లియర్గా ఒక వీడియో అనేది వస్తుందన్నమాట. దాని ద్వారా మీరు చేసుకోవచ్చు. బెనిఫిట్స్ ఏంటంటే ఈ జాబ్ ద్వారా competitive salary package of twelve lakh per annum. So competitive salary ఇస్తున్నారు. ట్వెల్వ్ ల్యాక్స్ అంటే చాలా పెద్ద శాలరీ అండి, అది కూడా వర్క్ ఫ్రమ్ హోమ్కి. And performance based incentives, bonuses కూడా ఉంటాయంట. ఇవి కాకుండా opportunities for professional growth and career advancement. So మనకి కెరీర్ గ్రోత్కి ఆపర్చునిటీ ఇస్తున్నారు. హెల్త్ అండ్ వెల్నెస్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. Dynamic and inclusive work culture ఉంటుంది. అండ్ ఫ్లెక్సిబుల్ వర్కింగ్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. Collaborate and supportive team culture ఉంటుందన్నమాట. సో ఈ విధంగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ దీనికి ఎనీ బ్యాచిలర్స్ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. మీకు పర్ మీకు వన్ ల్యాక్ పర్ మంత్ వస్తుంది కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. అప్లై now, interest ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ అప్లై now ఉంది కదా, అది క్లిక్ చేస్తే మీకు కింద ఇక్కడ ఇలా వస్తుందన్నమాట. నేమ్ ఇవ్వండి, phone number, email, resume attach చేయండి, అప్లోడ్ చేసి కవర్ లెటర్ రాయండి మీ గురించి, సబ్మిట్. ఈ విధంగా సబ్మిట్ చేయాలన్నమాట. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి, ఛాన్స్ మిస్ చేసుకోకండి. లేట్ అయితే అప్లికేషన్స్ క్లోజ్ అయిపోతాయి. అండ్ లాస్ట్ డేట్ మీకు ట్వంటీ ఫస్ట్ జూలై వరకు కూడా టైం ఉందన్నమాట. సో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్.